అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి పదిహేడవ భాగం. రచయిత జానకి గారు. పండు అన్నయ్య, నాకు రిషి అంటే ఎవరో నాకెలా తెలుస్తుంది? అభి కూడా నాతోటే ఉన్నాడు, కావాలంటే ఫోన్ ఇస్తాను మాట్లాడు. ఏంట్రా నువ్వనేది? అవును అభి కూడా ఉన్నాడు, ఇదిగో ఫోన్. ఎవర్రా అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతాడు అభి. మధు అన్నయ్య నీతో మాట్లాడతాడంట. మీనాక్షి ఏంటి యాక్సిడెంట్ అంటున్నారు, అభి అంటున్నాడు, ఎవరికి ఏమైంది? వీడు చూస్తే టెన్షన్గా ఉన్నాడు. భగవంతుడా ఎవరికి ఏమీ కాకుండా చూడు తండ్రి అని మీనాక్షి మనసులో దండం పెట్టుకుంటుంది. అభి అన్నయ్య, రిషి అన్నయ్యకి నీకు నిజంగానే యాక్సిడెంట్ అయ్యింది, అపోలో హాస్పిటల్కి తీసుకుని వచ్చాము, నువ్వు త్వరగా రా, ఇంక నేనేం మాట్లాడలేను అన్నయ్య అని ఫోన్లో ఏడుస్తాడు. మధుకి ఏంట్రా నువ్వనేది, రిషికి యాక్సిడెంట్ జరగటం ఏంటి, అసలు ఎలా జరిగింది, నువ్వు ఏమి చెప్పనంటున్నావేంటి, ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడు, నిజం చెప్పరా అని ఏడుస్తూ అడుగుతాడు. అభి అన్నయ్య హాస్పిటల్కి వచ్చేసాం, నేను తర్వాత చేస్తాను నీకు, నువ్వు త్వరగా బయలుదేర్రా అని అంటాడు. మధు అంకుల్కి చెప్పారా అభి అని అడిగాడు. చెప్పామన్నయ్య, వాళ్ళు కూడా బయలుదేరి వస్తున్నారు, నువ్వు కూడా త్వరగా రా, నేను ఫోన్ పెట్టేస్తున్నాను అని. సరే అని ఫోన్ పెట్టేస్తాడు అభి. లక్ష్మి ఇదేంటండి మీరు హాస్పిటల్కి తీసుకొని వస్తున్నారు నన్ను, ఎవరికైనా ఏమైనా అయ్యిందా, ఏం జరిగింది, ఎవరికి ఏమైంది? మీనాక్షి రిషి అంటున్నావేంటమ్మా, ఎవరికి ఏమైందిరా, అభి అంటున్నావు చెప్పరా అని మధుని అడుగుతుంది. మధు గీత నుంచి ఫోన్ వస్తుంది. అమ్మ నేను అన్నీ చెప్తాను, ఫోన్ వస్తుంది ముందు అది మాట్లాడి అని అంటాడు మధు. ఫోన్ లిఫ్ట్ చేసి ఆ గీత అన్నయ్య రిషి ఫోన్ చేశాడని అడుగుతుంది. రాకేష్ మందు కొడుతూ ఒరే రిషి ఈ పాటికి నువ్వు పాడెక్కేసి ఉంటావురా, ఎన్నాళ్ళకు దొరికావురా, నువ్వు నా చేతిలో చావడానికే పుట్టుంటావు, ఈ ఆనందంలో ఎన్ని బీరు బాటిల్ తాగినా కిక్కు రావడం లేదు, I love you గీత అని అరుస్తూ ఉంటాడు. గీత మధు అన్నయ్య రిషి ఫోన్ చేశాడని అడుగుతుంది మళ్ళీ. మధు కన్నీళ్ళు తుడుచుకొని అప్పుడే మాట్లాడాను గీత, నిజంగానా రిషి అన్నయ్య ఎక్కడున్నాడు అని అడుగుతుంది. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడంట గీత, నువ్వే బెస్ట్ ఫ్రెండ్ కదా, ఇంకో ఫ్రెండ్ కూడా ఉన్నాడా తనకి అని అడుగుతుంది గీత. మధు ఆ ఉన్నాడమ్మా, బెస్ట్ ఫ్రెండ్ కాదు కానీ ఫ్రెండే ఉన్నాడులే అన్నయ్య, ఇప్పటికీ నా మనసు తేలిగ్గా అయింది, తను వెళ్ళిన దగ్గర నుంచి నాకెందుకో చాలా మనసంతా ఏదోలాగా ఉండింది, నువ్వు చెప్పావు కదా ఇప్పుడు చాలా హ్యాపీగా పడుకుంటాను అంటుంది గీత. సరేరా నువ్వు పడుకో, గుడ్ నైట్. గీత నిజంగానే రిషికి ఏమీ అవ్వలేదు కదా, నా దగ్గర నిజమే చెప్పావు కదా, నువ్వు ఏమైనా దాస్తున్నావా అని అడుగుతుంది గీత. మధు అని అడిగేసరికి నిజమే చెప్తున్నానురా, ఎందుకలా అనుకుంటావు, నువ్వు పడుకో ఉంటాను మరి అని ఫోన్ పెట్టేస్తాడు. గీత ఫోన్ పక్కన పెట్టేసి మధు అని నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా, తన మాటల్లో కూడా ఏదో ఒక తడబడుతోంది అని అనుకుంటూ ఉంటుంది. ఇదేంటండి ఈ హాస్పిటల్ తీసుకుని వచ్చారు, ఎవరికైనా ఒంట్లో బాగాలేదా అడుగుతుంది లక్ష్మి. ప్రభాకర్ లక్ష్మి నువ్వేం కంగారు పడకు, ఇక్కడ కూర్చో, ఎవరికి ఏం కాలేదు, నాకు తెలిసిన వాళ్ళకి కొద్దిగా హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్కి వచ్చారు, మీ ఫ్రెండ్ ఒంట్లో బాగాలేకపోతే మీరెందుకు అలా కంగారు పడుతున్నారు, లక్ష్మి, నేను ఎక్కడ కంగారు పడుతున్నాను, నీకు అలా అనిపిస్తుంది అంతే. నువ్వు ముందులా కూర్చో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసేసి వస్తాను. నాకేమవుతుందో అని నిజం చెప్పడం లేదు కదా మీరు. గుండెల్లో భారాన్ని కలలో చూపించలేక మనసులో నీకేమని చెప్పను, నీ కొడుకు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడని చెప్పాలా లక్ష్మి? నాకు ఉన్నది మీ ఇద్దరే, నేను బ్రతుకుతున్నది కూడా మీ గురించే. మీ ఇద్దరిలో ఎవరికి ఏమైనా కూడా నేను ప్రాణాలతో ఉండలేను. నేను నీకు ఈ విషయాన్ని ఇప్పుడే చెప్పలేను, నువ్వు తట్టుకునే శక్తి నీకు లేదు. వాడే పంచ ప్రాణాలుగా నువ్వు బ్రతుకుతూ ఉన్నావు నువ్వు అని మనసులో బాధపడుతూ ఉంటారు ప్రభాకర్ గారు. లక్ష్మి, ఏంటండి అలా ఉన్నారేంటి, ఎవరు ఆ ఫ్రెండ్ అని అడుగుతుంది ప్రభాకర్ని. లక్ష్మి, నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు తనకి చెప్పి డాక్టర్ ఉన్న రూమ్ దగ్గరికి. లక్ష్మి రెండు చేతులు జోడించి, భగవంతుడా ఎవరికి ఏమీ కాకుండా చూడు, అందరూ బాగుండాలి. నా భర్త నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా? తను ఎప్పుడు ఇలా బాధపడ్డా నేను చూడలేదు. తన ఫ్రెండ్కి బాగోకపోతే ఈయన ఎందుకు ఇంత బాధపడుతున్నారు? నా రిషి ఎక్కడున్నాడు అని అడిగితే చెప్పడం లేదు. ప్రభాకర్ రూమ్కి వచ్చి నా కొడుకు ఎలా ఉందిరా ఇప్పుడు అని అడుగుతారు. మాట తడబడుతూ అడుగుతారు. డాక్టర్, ప్రభాకర్ నువ్వు ముందొచ్చి ఇక్కడ కూర్చోరా. నేను కూర్చోవడం కాదురా, నా కొడుకు ఎలా ఉందో చెప్పు. బయట నా భార్య అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేక నాలో నేను రగిలిపోతున్నాను అని చిన్న పిల్లాళ్ళ ఏడుస్తాడు. డాక్టర్, ప్రభాకర్ నీ పరిస్థితి నాకు అర్థమవుతుందిరా, ఆ స్థానంలో ఎవరైనా ఇలాగే ఉంటారు. ఇప్పుడు రిషికి బ్లడ్ చాలా అవసరం, ఎక్కడా దొరకటం లేదు. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి త్వరగా రమ్మను అంటాడు. డాక్ ప్రభాకర్ కోపంగా, ఏంట్రా ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది, నా కొడుకుకి బ్లడ్ దొరకలేదా? ఎందుకురా ఇంత పెద్ద హాస్పిటల్ కట్టుకోవడం, బ్లడ్ దొరకలేదని నువ్వు చెప్పడం ఎందుకురా ఇలాంటి హాస్పిటళ్ళు అని అరుస్తూ ఉంటాడు డాక్టర్. ఒరేయ్, నీ కొడుకు ఏదో అయిందని హాస్పిటల్నే నువ్వు మూసేయమని అంటున్నావా? సర్లే నేను మూసేస్తానులే, ముందు రిషి సంగతి చూడు అని అంటాడు ఆయన. తర్వాత నన్ను తీరిగ్గా తిడుతూగానిలే, ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి, ముందు అది చూడు ప్లీజ్ రా, వాడి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏంట్రా నువ్వు చెప్పేది, నా కొడుకు ఏం కాకూడదు, నా కొడుకు ఏమైనా అయితే మేమిద్దరం ప్రాణాలతో ఉండలేంరా. నా బ్లడ్ని చూడరా, నా భార్య రక్తం కూడా చూడు, మా మా కొడుకే కదా. సరే నువ్వు ముందులా కూర్చో, నీకు షుగర్ ఉంది కదా, నీ బ్లడ్ వాడికి పనిచేయదు, అయితే లక్ష్మి బ్లడ్ తీసుకోరా. డాక్టర్, నువ్వు అసలు విషయం మర్చిపోతున్నావురా, లక్ష్మి చాలా వీక్, ఇప్పుడు తన బ్లడ్ తీసుకుంటే తను చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి. డా ప్రభాకర్ గట్టిగా అరుస్తూ, మరి నేనేం చేయాలరా ఇప్పుడు, ఎక్కడికైనా పరిగెత్తాలా? ఎంతోమందికి దానం చేసే చేతులు, అలాంటిది నా కొడుకు ప్రాణాలని మేమే కాపాడుకోలేమా? నువ్వు అలా ఎప్పటికీ జరగకూడదు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదురా, ఈ హాస్పిటల్లో అందరు బ్లడ్ చెక్ చేయి, నా కొడుకు ప్రాణాలు కాపాడరా, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానురా అని అంటాడు ప్రభాకర్. డాక్టర్, ప్రభాకర్ ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవురా, నువ్వు బాధపడ్డం కాదు, నీకు తెలిసిన వాళ్ళది ఎవరైనా ఇలా బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని త్వరగా రమ్మని చెప్పు. నేనెక్కడ కూర్చున్నా ఆలోచన ఏమీ లేదురా, ముందు నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి రమ్మనాలి అని తన చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని చేతిలో పట్టుకుంటాడు. ప్రభాకర్కి ఇంతలో ఫోన్ వస్తుంది. ప్రభాకర్ ఇక్కడ కూర్చొని ఆలోచించడానికి ఏమీ లేదు అనుకుంటూ ఎవరికో ఫోన్ చేద్దాం అనుకునే లోపలే ప్రభాకర్కి ఫోన్ వస్తుంది. ప్రభాకర్ ఫోన్ లిఫ్ట్ చేసి మధు ఫోన్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేసి ఆ మధు చెప్పు అని అంటాడు. అంకుల్ రిషికి ఎలా ఉంది ఇప్పుడు అని ఏడుస్తూ అడుగుతాడు మధు. ఇప్పుడు మనం ఏడవడం కాదురా, రిషిని కాపాడాలి. కంగారుగా ఏమైంది అంకుల్ రిషికి చెప్పండి అని అడుగుతాడు. ఓ పాజిటివ్ బ్లడ్ కావాలి బాబు, పేరుకే పెద్ద హాస్పిటల్ కానీ ఆ బ్లడ్ గ్రూప్ ఇక్కడ దొరకలేదంట, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఓ పాజిటివ్ ఉన్న ఎవరైనా సరే త్వరగా తీసుకొని రా అని చెప్తాడు. అదేంటి అంకుల్ హాస్పిటల్లో ఓ పాజిటివ్ బ్లడ్ లేకపోవడం ఏంటి, ఉంటే నేను ఇంత కంగారుగా అడగను కదా. మధు ఇప్పుడు మాట్లాడుకోవడానికి టైం లేదు, నా కొడుకు ప్రాణం చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా తీసుకొని రా అని అంటారు. సరే అంకుల్ నేను త్వరగా తీసుకొస్తాను, రిషికి ఏం కాదు మీరు భయపడకండి అని అంటాడు మధు. ప్రభాకర్ నాకెందుకురా భయం, నేను ఎవరికి ఏ అన్యాయము చెయ్యలేదు, నా కొడుకు ఎదుటి వాళ్ళకి ఎప్పుడు సాయం చేయడమే తప్ప ద్రోహం చేయడం అనేది వాడికి తెలియదు, వాడు ఎవరిని బాధ పెట్టలేదు, వాడికి ఏమీ కాదనే నమ్మకం నాకుంది, కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అని అంటారు ఆయన. సరే అంకుల్ నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా తీసుకొని వస్తానని ఫోన్ పెట్టేస్తాడు. మధు చాలామందికే ఫోన్ చేస్తాడు కానీ ఎవరికీ ఓ పాజిటివ్ లేదని చెప్తారు. కొంతమంది ఆరోగ్యం బాగోలేదని. గీత రిషి ఫోటో చూస్తూ ఎందుకు రిషి నన్ను ప్రేమించావని, నా గతం తెలిస్తే పిచ్చివాడు అయిపోతావు, రిషి ఫోటో దగ్గరగా తీసుకొని ఎంత చక్కగా నవ్వుతావు, నేను నీకు కరెక్ట్ కాదు, నీకు మంచి అమ్మాయి వస్తుంది. రిషి ఫోటోని గుండెలకు హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల గీతకి ఫోన్. గీత కళ్ళు తుడుచుకొని ఈ టైంలో మళ్ళీ నాకెవరు ఫోన్ చేస్తున్నారు, ఒకవేళ రిషినా అనుకొని ఫోన్ నెంబర్ చూస్తుంది. గీత కళ్ళు తుడుచుకుంటూ ఇదేంటి మళ్ళీ మధు అన్నే ఫోన్ చేస్తున్నాడు, అందరూ బాగానే ఉన్నారు కదా అని వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మధు. హలో గీత. అన్నయ్య చెప్పు అని అంటుంది. నేను నిన్ను ఒకటి అడుగుతాను భయపడకు అని అంటాడు. ఏంటన్నయ్య దేని గురించి అని అంటాడు మధు. ఏం లేదమ్మా, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి అని గీతకి అడిగితే ఓ పాజిటివ్ అన్నయ్య అని అంటుంది. మధు ఫోన్ పక్కన పెట్టేసుకొని అమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకుంటాడు నిశ్చింతగా. గీతది ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అని ఆనందపడిపోతూ ఉంటాడు మధు. హలో అన్నయ్య ఉన్నావా హలో అని పిలుస్తూ ఉంటుంది మధు. ఉన్నానమ్మా, ఏమైందన్నయ్య, ఎందుకు ఇప్పుడు అలా పిలుస్తూ ఉంటే మాట్లాడడం లేదు, అసలు ఏం జరిగిందని అడుగుతుంది టెన్షన్గా. మధు అదే నువ్వు టెన్షన్ పడనంటే చెప్తాను మరి. ఏంటన్నయ్య చెప్పు. అదే నా ఫ్రెండ్ ఒకడున్నాడు, తనకి యాక్సిడెంట్ అయిందంట, ఓ పాజిటివ్ ఉన్న బ్లడ్ కావాలి, ఎంతమందికి ట్రై చేసినా అవ్వట్లేదు, అప్పుడే నువ్వు గుర్తొచ్చావు, ఒకవేళ నీది ఓ పాజిటివ్ బ్లడ్ ఏమో అని ఫోన్ చేశాను, నేను బ్లడ్ ఇవ్వడానికి వస్తాను, ఏ హాస్పిటల్కి రావాలో చెప్పన్నయ్యా. ఈ టైంలో నువ్వు ఒంటరిగా రావడం మంచిది కాదు, నేను వస్తాను మీ ఇంటికి, నువ్వు రెడీగా ఉండని చెప్తాడు.
గీత సరే అన్నయ్య అని ఫోన్ పెట్టేస్తుంది. కవిత ఏడుస్తూ రాఘవ ఉన్న రూమ్ డోర్ కొడుతుంది. రాఘవ మెలకు వచ్చి ఈ టైంలో డోర్ ఎవరు కొడుతున్నారు అని అనుకుంటూ కంగారుగా లేచి వెళ్ళి తలుపుని ఓపెన్ చేస్తాడు. డోర్ తీయగానే రాఘవ్ని కౌగిలించుకొని అన్నయ్య మనం త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్తుంది. దానికి రాఘవ కంగారుగా ఏమైందమ్మా కవిత చెప్పు, అమ్మకి ఒంట్లో బాగోలేదా అని అడుగుతారు. కవిత కాదన్నయ్య, రిషి అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందంట, చాలా సీరియస్గా ఉందంట తనకి, ముందు వెళ్దాం పదన్నయ్య అని అంటుంది కవిత ఏడుస్తూ. ఏంటమ్మా నువ్వు చెప్పేది, రిషికి యాక్సిడెంటా, ఎక్కడ, ఎప్పుడయింది, ఏ హాస్పిటల్లో ఉన్నాడు అని అడుగుతాడు రాఘవ. కవిత కవిత అపోలో హాస్పిటల్ అన్నయ్య. రాఘవ నీకెవరు ఫోన్ చేసి చెప్పారని అడుగుతాడు. కవిత కన్నీళ్ళు తుడుచుకుంటూ మధు ఫోన్ చేశాడు అన్నయ్య, రా అన్నయ్య త్వరగా వెళ్దామని అంటుంది. సరే నువ్వు పద, నేను కార్ తాళాలు తీసుకొని వస్తాను అని చెప్తాడు. కవిత సరే అని బయటకు నడుస్తూ ఉంటుంది. గీత రోడ్డు మీద నిలబడి ఉంటుంది. మధు బైక్ వేసుకుని వస్తాడు. మధు గీత త్వరగా వెళ్దాం రా అని అంటాడు. గీత సరే అని మధు బైక్ ఎక్కుతుంది. గీత మధు అన్నయ్య ఎవరు నీ ఫ్రెండ్, ఏమైంది తనకి అని అడుగుతుంది. మధు కన్నీళ్ళు తుడుచుకొని నీకు తెలియదులేమ్మా, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తనకి యాక్సిడెంట్ అయింది, పేరేంటి అన్నయ్య నీ ఫ్రెండ్ది అని అడుగుతుంది గీత. మధు నా ఫ్రెండ్ పేరు అని చెప్పే లోపల మధుకి ఫోన్ వస్తుంది. గీత ఒక్క నిమిషం అని తను ఫోన్ లిఫ్ట్ చేసి హలో కవిత అని అంటాడు. కవిత ఏడుస్తూ మధు నువ్వు ఎక్కడున్నావని అడుగుతుంది. నేను గీతను తీసుకొని హాస్పిటల్కి వస్తున్నానని చెప్తాడు. మేము కూడా బయలుదేరాం, రాఘవ్ అన్నయ్య నేను కలిసి వస్తున్నామని చెప్తుంది. సరే మేము కూడా బయలుదేరాము, జాగ్రత్తగా రండి. కవిత ఎలా ఉంది ఇప్పుడు అన్నయ్యకు అని అడుగుతుంది. మధు గీత ఎక్కడ వింటుందా అని నా ఫ్రెండ్కైనా బాగానే ఉందిలే, మేము కూడా వస్తున్నాం కదా అక్కడికే, అక్కడికి వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం, నేను ఉంటాను కవిత అని అతను ఫోన్ పెట్టేస్తాడు. గీత మధు దగ్గరికి వెళ్ళి అన్నయ్య కవిత అని అంటున్నావేంటి అని అడుగుతుంది. కథ ఇంకా ఉంది. మరి రిషికి ఇలా యాక్సిడెంట్ అయిందని అది చేసింది రాకేషే అని గీతకి తెలుస్తుందా? మరి రిషి అని తెలిసే బ్లడ్ ఇస్తుందా లేక తెలియక బ్లడ్ ఇస్తుందా? అసలు గీత ఎందుకు తన గతం గురించి అంతగా భయపడుతోంది? ఆ గతాన్ని మరిచి రిషికి చెప్తే రిషి తనని చేరతీస్తాడు కదా. మరి గీత రిషిల ప్రయాణం ఎక్కడి వరకు సాగుతుంది? ఇక్కడితోనే ఆగిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని